Rahul Gandhi Hindu వ్యతిరేక కామెంట్లు చేసిండ్రని చెప్పేసి ఒక ఇరవై సెకండ్ల వీడియోను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కూడా షేర్ చేసినారు. అట్నే పెద్ద ఎత్తున వాట్సాప్లో, సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. వాస్తవంగా rahul gandhi హిందూ వ్యతిరేక మాటలు కామెంట్లు చేసినాడా? ఏంది పరిస్థితి?
ఇది వాళ్ళకి అనుకూలంగా తీసుకొని పర్టికులర్ పాయింట్ వరకు rahul gandhi మాట్లాడిన దాంట్లో దాన్ని వాళ్ళ ప్రచారంలో పెట్టారు.
ఉమ్. ఉమ్.
అది నిజం కాదు. ఎందుకు అని అంటే నిజం ఆయన మాట్లాడింది ఒక ప్రతిపక్ష నాయకుడిగా, అది కూడా ఆయన క్లారిఫై చేశారు మాట్లాడుతున్న సందర్భంలో.
నిజమైంది మరి ఉమ్. ఉమ్. ఉమ్.
నేను ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి కాదు, నేను ఒక ప్రతిపక్ష కూటమి నుంచి నేను మాట్లాడుతున్నాను అని చెప్తున్నాను.
ఉమ్. ఉమ్.
అందువలన ఆ మొత్తం ప్రసారం చూస్తే, ప్రసంగం చూసినా అది అర్థమవుతుంది.
ఉమ్. ఉమ్.
ఆయన హిందూ వ్యతిరేకిగా మాట్లాడారా, హిందువులందరికీ వ్యతిరేకిగా?
ఉమ్. ఉమ్.
వాళ్ళు చెప్తుంది అది హిందువులందరికీ వ్యతిరేకం అని చెప్పి.
ఉమ్.
కానీ ఆ ఆయన మాట్లాడిన దాంట్లో, rahul gandhi గారు మాట్లాడిన దాంట్లో ఎక్కడ హిందూ ప్రస్తావన వచ్చింది, రామాలయం ప్రస్తావన వచ్చింది, బాలరాముడి ప్రతిష్ట వచ్చింది, అవి వచ్చాయి.
ఉమ్. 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 ఉమ్.
కానీ అది ఆయన ప్రసంగంలో అనేక అంశాలతో పాటు ఆ అంశం కూడా వచ్చింది.
ఉమ్.
అది ఏ సందర్భంలో బీజేపీ పార్టీ ప్రజల్ని ఎట్లా చేస్తుంది అన్నది అది సందర్భం.
ఉమ్. ఉమ్.
అందువల్ల మొత్తంగా తీస్తే ఆయన మాట్లాడిన దాంట్లో ఈవెన్ హిందూ వ్యతిరేకి అని చేస్తున్న ప్రచారంలో అసలు విషయం బయటకు వస్తుంది.
ఉమ్. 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 అంటే మోడీని, బీజేపీని, ఆర్ఎస్ఎస్ ను అన్న కామెంట్లను మొత్తం హిందూ సమాజం మీద రుద్దుతున్నారా వీళ్ళు?
మోడీని, ఆర్ఎస్ఎస్ని, బీజేపీని అన్నది కూడా rahul gandhi ప్రసంగంలో మధ్యలో ప్రధానమంత్రి లేచి మాట్లాడింది.
ఉమ్. ఉమ్.
ప్రధానమంత్రి గారు మా లేచి మాట్లాడింది.
ఉమ్.
మాట్లాడినప్పుడు అప్పుడు మళ్ళీ ప్రతిపక్ష నాయకుడిగా rahul gandhi లేచి మాట్లాడి, ఇది మోడీ హిందువులు,
ఉమ్. ఉమ్.
బీజేపీ హిందువులు, ఆర్ఎస్ఎస్ హిందువులు, హిందువులందరూ మోడీకి కాదు, హిందువులందరూ బీజేపీ కాదు, హిందువులందరూ ఆర్ఎస్ఎస్ కాదు అని చాలా స్పష్టంగా మధ్యలోనే ప్రధానమంత్రి మాట్లాడిన తర్వాత rahul gandhi కూడా అన్నారు.
ఉమ్. ఉమ్.
సో అది సందర్భం సందర్భం అందువలన అసలు అసలు విషయం పక్కన పెడుతున్నారు.
ఉమ్.
అది ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ప్రజల తీర్పు వచ్చేసింది, ఎవరికి ఏమి ఇవ్వాలి అన్నది ప్రజలు తీర్పు ఇచ్చేశారు.
ఉమ్. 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 ఉమ్.
అందువలన బీజేపీకి ఏక పార్టీ నుంచి కూటమిలోకి వచ్చేసింది.
ఉమ్.
అరవై మూడు సీట్లు తగ్గాయి. అది ఎంపీ మహువా మైత్రా కూడా మాట్లాడుతూ చెప్పారు, మీరు ఒక్క ఎంపీని సస్పెండ్ చేస్తే ప్రజల తీర్పు మిమ్మల్ని అరవై మూడు మంది సభ్యుల్ని మిమ్మల్ని శాశ్వతంగా సభలోకి రాకుండా చేశారు, అది ప్రజల తీర్పు అని చెప్పాను.
ఉమ్.
అట్లా అనేక అంశాలు పార్లమెంటు సందర్భంలో వచ్చాయి.
అయితే ఇక్కడ పార్లమెంట్లో పార్లమెంట్లో మీరు మనం మనం అనుకున్నట్టు ప్రభుత్వం ప్రభుత్వానికి గతంలో లాగా సింగిల్ పార్టీ మెజార్టీ ఇవ్వలేదు, ప్రతిపక్షానికి కూడా బలం ఇచ్చిర్రు. సో సింగిల్ పార్టీ ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ సరైన పాత్ర పోషించినాయా?
ప్రభుత్వం వరకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళ పద్ధతి ఇంకా పూర్తిగా మారలేదు. అంటే మా బలం తగ్గింది, బీజేపీ సొంతంగా ఉన్న బలం నుంచి మేము కూటమిలోకి వచ్చాం, కూటమి ప్రభుత్వం ఇది, ప్రజల తీర్పు మాకు వ్యతిరేకంగా వచ్చింది, అందుకే మా బలం తగ్గింది. లేదంటే నాలుగు వందల సీట్లు వచ్చే పరిస్థితి ఉండేది, నాలుగు వందల సీట్లు అది లేదు వాళ్ళు ప్రచారం చేసినట్టు. బీజేపీకే సొంతంగా మూడు వందల డెబ్బై అన్న సీట్లు లేదు. అసలు సొంతంగా ఏర్పాటు చేయలేని కనీస విద్యా మెజారిటీ కూడా ప్రజలు ఇవ్వలేదు. అందువలన వివిధ పార్టీలు కలిసి ఇప్పుడు ఎన్డీఏ కూటమిగా ఉండి ఎన్డీఏ కూటమి ఇప్పుడు మీకు అధికారంలో వచ్చింది. అందువలన ప్ర రాష్ట్రపతి ప్రసంగం కూడా ఉభయ సభలను ఉద్దేశించి మొత్తం పదేళ్ల బీజేపీ పాలనలో జరిగినవి వచ్చాయి తప్ప అసలు ప్ర ఎన్నికల సందర్భంగా ప్రజల తీర్పుని గమనంలోకి తీసుకుంటే అనేక అంశాలు రాష్ట్రపతి ప్రసంగంలో రావాలి రావాలి. అది అసమానతలు కానీ, లేకపోతే నిరుద్యోగం కానీ, లేదా ధరల పెరుగుదల కానీ, లేదు మోడీ గారు పదేళ్లలో దేశవ్యాప్తంగా చేసిన అనేక నిర్ణయాలు కానీ, మణిపూర్ అంశం కానీ, ఇవన్నీ ఉన్నాయి. అలాగే లేటెస్ట్గా జరిగిన కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీటిలో ద్వారా పేపర్ లీక్లు, దేశవ్యాప్తంగా ఇప్పుడు నీటి మీద ఆందోళనలు జరుగుతున్నాయి, ఈ అంశాలు కానీ వీటి మీద మేము విచారణ జరిపిస్తాం విచారణ జరిపిస్తామని చెప్పడం కాదు కదా, ఆల్రెడీ అది తేలిపోయింది. బీజేపీ రాష్ట్రాల్లోనే డబుల్ ఇంజన్ సర్కార్లు ఉన్న రాష్ట్రాల్లోనే ఇవన్నీ జరిగాయి అని చెప్తున్నాను, ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు సిబిఐ దాని మీద దర్యాప్తు చేస్తుంది, ఇవన్నీ చేస్తున్నారు. దాని మీద ప్రతిపక్షాలు పట్టుబట్టాయి. అసలు రాష్ట్రపతి ప్రసంగం మీద ధన్యవాదాలు తెలిపేది మనం తర్వాత చర్చిద్దాం. ఇప్పుడు ఏదైతే భారతదేశంలో కీలకమైంది ఒక ఇరవై నాలుగు లక్షల మందికి సంబంధించిన అంశం ఈ రోజు ఉందో దాని మీద మనం మాట్లాడదామని చెప్తున్నాని చెప్తే దాన్ని అంగీకరించలే. తర్వాత ప్రతిపక్ష పార్టీగా వాళ్ళు అడిగితే దీని తీర్మానం తర్వాత రాష్ట్రపతి ప్రసంగం ధన్యవాదాలు తీర్మానం అయిపోయిన తర్వాత మీరు మేము బిఏసీలో చర్చించిస్తామన్నారు. కానీ అది లేదు. అబ్రప్ట్ గా నిన్న లోక్సభ
ఉమ్,
అయిపోయింది. ఇది ప్రభుత్వం తీరు.
ఉమ్,
అంటే మేము ఇంకా ఏకపక్షంగానే నడుపుతాం, ప్రతిపక్షాల వాదనలు మేము వినం, ప్రజల సమస్యలు పార్లమెంట్లో చర్చకి రానివ్వం, మేము ఏది మాట్లాడదాం అనుకుంటే అదే చర్చకి తీసుకొస్తాం, మేము ఏ అంశాలు పార్లమెంట్లో మేము పెట్టుకోదలుచుకున్నామో ఆ అంశాలే వస్తాయి తప్ప ప్రతిపక్షాల వాదనలు కానీ, ప్రతిపక్షాలు రైజ్ చేసిన అంశాలు కానీ, లేదు ఎన్నికల్లో ప్రజలు కోరుకున్న అంశాలు కానీ, ఇవి మనకి ప్రభుత్వం వైపు నుంచి అది రాలేదు.
ఉమ్, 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 ఉమ్,
అది గమనంలో మనం పెట్టుకోవాలి.
ఉమ్.